బ్రాహ్మణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అని, దాని తర్వాత క్షత్రియ అమ్మాయిని చేసుకుంటే త్రీ ల్యాక్స్ అని, వైశ్య అమ్మాయి
బ్రాహ్మణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పాతిక లక్షలు అనుకుంటానండి.
పాతిక లక్షలు, నేను ఫైవ్ ల్యాక్స్ అన్నాను, బట్ ఎస్ అవును,
పాతిక లక్షలు గుజరాత్లో యాడ్ ఇచ్చారు. అది గుజరాత్లో అడ్వర్టైజ్మెంటే ఇచ్చారు. బ్రాహ్మణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పాతిక లక్షలు.
పాతిక లక్షలు. నేనైతే ఇంకా ఐదు లక్షలతోనే ఇక్కడ.
ఐదు లక్షలు అతి తక్కువ.
ఎస్, సిక్కు అమ్మాయిల్ని.
ఎవరు అంటే సిక్కు అమ్మాయి అనుకుంటా, సిక్కు అమ్మాయిని చేసుకుంటే ఫైవ్ ల్యాక్స్. ఈ విధంగా వాళ్ళకి ఆఫర్లు తాయిలాలు ఉన్నాయి. అందుకే వాళ్ళు చేస్తూ ఉన్నారు కూడా అబ్బాయిల్ని.
ఇన్ని జరుగుతున్నా కూడా, ఇవన్నీ ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో మన కంటి ముందు కనిపిస్తున్నా కూడా, ఎందుకు నీ కంటి ముందర ఒక గొయ్యి ఉంది తల్లి అని చెప్పినా కూడా వినట్లేదు చాలామంది.
అంటే ఇది స్కూల్లో ఏమిటంటేనండి, ఇప్పుడు ఒకటే మీకు ఏకవాక్యంలో ఒక మాట నేను చెప్తాను. హిందూ అమ్మాయిలు హిందూ అబ్బాయిలు స్కూళ్ళలో ఏం నేర్పిస్తే అది నేర్చుకుంటారు.
ఎస్,
ముస్లిం అమ్మాయిలు ముస్లిం అబ్బాయిలు మసీదుల్లోనూ మదరసాల్లోనూ ఏం నేర్పిస్తే అవి నేర్చుకుంటారు. ఇంతే తేడా. హిందూ అబ్బాయిలు హిందూ అమ్మాయిలు ప్రవచనకర్తల మాటలు వినరు. ముస్లిం అబ్బాయిలు అమ్మాయిలు మాత్రం ఉన్నా కూడా క్వశ్చన్స్ చేస్తారు, ఏ వాళ్ళని తిడతారు వీళ్ళు.
ఉల్టా క్వశ్చన్స్ చేస్తుంటారు. ఇప్పుడు కొన్ని వీడియోస్ చూసినా కూడా. యా,
ఇప్పుడు గరికపాటి ఆయన ఉన్నారు, ఆయన ఏదో పెద్ద తరహాగా ఆడపిల్లలకి ఒక సూచన ఆయన చేశారు.
అవును.
సరే, ఆయన భాషలో ఒకటి రెండు పొరపాట్లు తప్పులు ఉండవచ్చు కాక, అంతే. ఇంకా దాన్ని పట్టుకున్నారు వీళ్ళు. ఇంకా పట్టుకుని మహిళా సంఘాలు ఈ లవ్ జిహాదులు చేసి సూట్ కేసులు బయలుదేరుతున్నప్పుడు ఈ మహిళా సంఘాలు ఏమవుతాయో మనకు తెలియదు. కానీ గరికపాటి ఆయన ఉపన్యాసం ఇచ్చేసరికి మొత్తం అందరూ బయలుదేరారండి.
ఒక్క గరికపాటి గారికి కాదు, అంటే నార్త్ ఇండియాలో కూడా ఎవరైతే స్వామీజీలు ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడుతుంటారు కదా, అందులో కొన్ని ఛాన్సెస్ వస్తాయన్నమాట, మైక్లు తీసుకొని మీకున్న క్వశ్చన్స్ సందేహాలు తీర్చండి, మాట్లాడండి అనేసి. సో వీళ్ళ పిచ్చి క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే ధర్మ సందేహాలు కాదు, వీళ్ళకి సంబంధించిన ఏదో వాళ్ళ ఇంట్లో జరిగే చిన్న చిన్న గొడవలు వాటి గురించి అడగటము, లేకపోతే హిందూయిజంలో ఇది ఉందంట, శివుని పైన అభిషేకం ఎందుకు చేయాలి, ఆ పాలని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేసి ఇలాంటి క్వశ్చన్లు. అంటే సినిమాలో ఏదైతే చూపిస్తుంటారో
ఇప్పుడు ఆడపిల్లల్లోనండి, ఆడపిల్లల్లో చాలామందికి మనకి కృష్ణ పరమాత్మ మీద ఒక తప్పుడు అభిప్రాయం ఉంది. అంతమంది భార్యలేంటి, ఏ పదహారు వేల మంది భార్యలేంటి, ఆయన చేసినటువంటి రెస్క్యూ ఆపరేషన్ గురించి ఎంతమందికి తెలుసు?
తెలియదు చాలామందికి.
నరకాసురుడు అనేటటువంటి ఒక ఘోరమైన లోకకంటకుడైన రాక్షసుడి చెరలో పదహారు వేల మంది యువతులు బందీలుగా ఉంటే ఆ నరకాసురుణ్ణి చంపి వాళ్ళందరినీ కూడా ఈయన విడిపించాడు జైలు నుండి. విడిపిస్తే వాళ్ళంతా కూడా అసలు ఇక మా జీవితం ఇక్కడే అంతమైపోయింది అనుకున్నాము, అసలు మేము మళ్ళీ సూర్యుణ్ణి చూస్తాం అనుకోలేదు, నీ పుణ్యమా అని చూసాం, కావున మా జీవితాలు ఇక నీకే అంకితము అని వాళ్ళందరూ కూడా సమర్పించుకున్నారు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేశాడు, అగ్నిసాక్షిగా పదహారు వేల మందిని కూడా పెళ్లి చేసుకున్నాడు.
ఏదో వీళ్ళు గోపికలు అంటే పెళ్లి చేసుకోకుండా కలిసి ఉన్నారన్నట్లుగా మాట్లాడతారు, చాలా తప్పు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్ని సాక్షిగా పదహారు వేల మందిని వివాహం చేసుకున్నట్లుగానే మనకు పురాణాలు చెబుతున్నాయి.
హ్మ్.
అగ్ని సాక్షిగా ఉన్నటువంటి భార్యలు. ఈయన మరి ఇప్పుడు కృష్ణ పరమాత్మనేమో మనం దేవుడని నమ్ముతాం, ఇలాంటివి ఆలోచించినప్పుడేమో మనిషిగా ఆలోచించడం. ఆయన రోజూ పదహారు వేల ఏళ్లలోనూ ఉండేవాడు. రోజూ పదహారు వేల ఏళ్లలోనూ భార్యలతో ఆయన సంసారం చేస్తూ ఉండేవాడు. ఆయనకి ఎలా సాధ్యపడింది అని అంటే ఆయన పరమాత్మ కాబట్టి సాధ్యపడింది. వాళ్ళందరినీ ఆయన రక్షించాడు.
హ్మ్.
వాళ్ళంతట వాళ్లే ఆయన్ని కోరుకున్నారు. వీళ్ళు వీళ్ళకి క్షత్రియులకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల్లో ఎవరైనా ఒక అర్హత కలిగినటువంటి స్త్రీ వచ్చి నన్ను నువ్వు భార్యగా స్వీకరించు అని అంటే వీళ్ళు కాదనకూడదు, వీళ్ళు వీళ్ళు స్వీకరించాల్సిందే.
హ్మ్.
అలాంటివి మనకి చరిత్రలో ఉన్నాయి. కావున మరి పదహారు వేల మంది కోరుకున్నారు. వాళ్ళలో వాళ్ళు మొత్తం పదహారు వేల మందిలో లోపం లేదు. ఇప్పుడు ఒకవేళ లోపం ఉందనుకోండి, నువ్వు నాకు భార్యగా పనికిరావని చెప్పి ఈయన రిజెక్ట్ చేయొచ్చు. అలా లేదు, యోగ్యులైనటువంటి స్త్రీలందరూ. అందుకని ఈయన స్వీకరించి పెళ్లి చేసుకున్నాడు. ఎనిమిది మంది పట్ట మహిషులు, ఎనిమిది మందిని కూడా ఈయన అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాడు. అందరినీ కూడా చక్కగా ఆయన చూసుకున్నాడు. నాటి రోజుల్లో బహుభార్యత్వం ఉంది, ఎవరినీ కూడా ఈయన నిరాశపరచలేదు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే కృష్ణ పరమాత్మ చాలా గొప్పవాడు, అందరినీ గొప్పగా చూసుకున్నాడు. స్త్రీలను ఆయన రక్షించాడు. ఆయన రక్షించకపోతే కనుక, నరకాసురుని చంపకపోతే అల్లావుద్దీన్ ఖిల్జీకి హిందూ అమ్మాయిలు ఏ విధంగా అయితే ఎర్రగా పడేవారో ఆ విధంగా అయిపోయేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయన రక్షించాడు కదా,
అంటే అప్పుడు రాక్షసులు ఉన్నారు, ఇప్పుడు రాక్షసులు ఉన్నారు.
అంతే కదండి మరి.
హ్మ్.
కావున ఇక్కడ మనకేమర్థమవుతున్నది, కృష్ణ పరమాత్మ స్త్రీల సంరక్షణ చేస్తే మన వాళ్ళు ఏమనుకుంటారు చాలామంది ఆడపిల్లలు అని అంటే కృష్ణుడు అనేసరికి ఉమనైజర్ అని చెప్పి వీళ్ళు ఆయన ఆయన కోరి పెళ్లి చేసుకున్నది నాకు తెలిసి రుక్మిణి ఒక్క ఆవిడే అనుకుంటా, అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటిది రుక్మిణి.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఉత్తరం కూడా రాస్తుంది, నాకు తెలిసి చరిత్రలో మొట్టమొదటి లవ్ లెటర్.
హ్మ్.
రేపే శిశుపాలుడితో పెళ్లి ఖాయం చేశారు నాకు, నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పేసి ఆవిడ ఉత్తరం రాసి ఒక పురోహితుడికి ఇచ్చి పంపిస్తుంది.
హ్మ్.
ఆయన తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మకి ఇస్తే అప్పుడు కృష్ణుడు బలరాముడు సైన్యంతో వచ్చి రుక్మిణీదేవిని తీసుకుని పెడతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా సందర్భోచితంగా వచ్చిన వాళ్ళు.
హ్మ్.
సత్రాజిత్తు చేసినటువంటి తప్పును సరిదిద్దుకుంటూ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు ఆవిడ సత్యభామ. జాంబవతి ఏమో జాంబవంతుడు ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసిన తర్వాత కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు, కానుకగా ఇస్తాడు.
హ్మ్.
ఈయన కోరి, ఈయన ఇష్టపడి, ఈయనే ప్రేమించి పెళ్లి చేసుకున్నది రుక్మిణి. మిగిలిన వాళ్ళందరూ కూడా వరించి వచ్చిన వాళ్ళు, లేకపోతే తండ్రులే ఇచ్చినటువంటి వాళ్ళు. ఇక్కడ మనకేమర్థమవుతున్నది అని అంటే కనుక, కృష్ణుడు ఉమనైజర్ అని చెప్పి వీళ్ళు ఒక ముద్ర వేశారు చూసారా. ఇవి చెప్పే మన ఆడవాళ్ళని వాళ్ళు అట్రాక్ట్ చేస్తారు. వాళ్ళ మతాల్లో ఉన్న అక్కర్లేదు వీళ్ళకి. వాళ్ళ మతాల్లో ఉన్న వాళ్ళు చెప్పరు, వీళ్ళు తెలుసుకోరు. వాళ్ళ మతాల్లో ఏ వయసుల్లో పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మొన్న ఇరాన్ దేశంలోనండి మీరు చూడొచ్చు. మన దేశంలో వివాహ చ వయస్సు పద్దెనిమిది ఏళ్ళు ఉంది, ఇప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళు చేద్దామని చెప్పి చర్చలు చేస్తున్నారు.
పద్దెనిమిది అక్కడ తొమ్మిదికి చేశారు.
అంటే పద్దెనిమిది నుండి ఇరవై ఒకటికి పెంచాలని భారతదేశం చూస్తోంది. అక్కడ పదహారు ఏళ్ళు ఉన్నట్టుంది, తొమ్మిదేళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. అక్కడ పరిస్థితులు అవి. అసలైనటువంటి ఇస్లాం గురించి తెలుసుకోవాలి మన వాళ్ళు. తెలుసుకుంటే కనుక జాగ్రత్తగా ఉంటారు.